ఈరోజు రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడిని విజయవంతం చేసిన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకోసమంటే ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి. అటువంటి విజన్ ఉన్న వ్యక్తి పైన అనుచిత వ్యాఖ్యలు ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేశారు కాబట్టే ఆమ్ ఆద్మీ పార్టీగా, తెలంగాణ శాఖగా మనం దానికోసం పోరాటం చేయడానికి ముందుకొచ్చినాం. అయినా కూడా ఈరోజు ఆ కార్యక్రమాన్ని మనం వాయిదా వేసుకుందామని కూడా అనుకొని ప్రభుత్వానికి, ఇంటెలిజెన్స్కి, పత్రికలకి, మీడియాకి అన్నిటికి కూడా రాత్రి పంపించినా కూడా పోలీసులు అంటే ప్రభుత్వం కావాలని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు భయపడి ఈరోజు ఎక్కడికక్కడ అటు నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఇటు నల్గొండ, ఖమ్మం, అటు వరంగల్, మహబూబాబాద్, ఇటు చూస్తే మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు వరకు కూడా మా నాయకులందరినీ కూడా ఎక్కడికక్కడ ఈరోజు అరెస్టులు చేసి, అంటే కార్యక్రమం లేదు అని చెప్పినా కూడా అరెస్టు చేసిన ఘనత ముఖ్యమంత్రిదే అని. ఎందుకోసమంటే ఇదే ముఖ్యమంత్రి గారు అసలు ఇంత భయపడే బదులు, అంటే నాయకులందరినీ మేము ప్రోగ్రాం చేయట్లేదు అంటే అరెస్ట్ చేసే బదులు అరవింద్ కేజ్రీవాల్ గారి పైన ఆ అనుచిత వ్యాఖ్యలు చేయకపోయి ఉంటే మంచి ఉండే కదా, ఎందుకు ఈ అవసరం నీకు? కాబట్టి ప్రజలకు సేవ చేయి, ప్రజల పక్షానుండు, ఎడ్యుకేషన్ సిస్టమ్ను మంచిగా చేయి, హెల్త్ సిస్టమ్ని మంచిగా చేయి, ఈరోజు రైతులకి మంచి అవకాశాలను కల్పించు, ఈరోజు అట్లాగే విద్యార్థులకే కావచ్చు, నిరుద్యోగులకే కావచ్చు, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వేల కొద్ది సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పట్ల చిత్తశుద్ధి చూపాలే కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన అరవింద్ కేజ్రీవాల్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. అయినా మేమేం మా కార్యకర్తలు ఎవ్వరు కూడా భయపడే పరిస్థితి లేదు. మేము ఉదయం చెప్పినట్టుగానే మా నాయకులందరూ కూడా ఒక్కొక్క కేజ్రీవాల్గా భయపడకుండా ఈ ప్రజల కోసం సేవ చేయడానికే ఉన్నారు కాబట్టి మేము భయపడే ప్రసక్తి లేదు. తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్కి ధీటుగా ఇక్కడి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ పటిష్టపరుస్తూ రానున్న ఎన్నికల్లో గట్టి పోటీనివ్వడానికి ఆమ్ ఆద్మీ పార్టీ సిద్ధంగా ఉందని మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.